బీహార్లో త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ ఎన్నికలకి తేదీని నిర్ణయించే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేలోగానే ఇక్కడ ప్రచార కార్యక్రమాలు మొదలైపోయాయి. ఇప్పటికే నువ్వా నేనా అన్న విధంగా అటు కాంగ్రెస్, ఆర్జేడీ, ఇటు బీజేపీ, జేడీయూ అన్నీ కూడా కలిసి పోటాపోటీగా ఇప్పుడు ప్రచారాలు నిర్వహించేస్తున్నాయి. నరేంద్ర మోదీ కూడా ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇలా బహిరంగ సభలు కూడా నిర్ణయించారు. ఇప్పటికే రాహుల్ గాంధీ అక్కడ ఓట్ అధికారిక యాత్రని చేపట్టి మొన్ననే దాన్ని ముగించి ఇంటికి వచ్చాడు. దీనికోసం ఇప్పుడు డేట్ నిర్ణయించిన తర్వాత బుక్ చేస్తే హెలికాప్టర్లు దొరకడం లేదని ఇప్పటి నుంచే అధికార పార్టీ బీజేపీ, జేడీయూ, అటువైపు ఏమొచ్చేసి కాంగ్రెస్, ఆర్జేడీ రెండు కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. దాదాపు ఇప్పుడు ఈ ప్రచారాల కోసం ఇరవై నుంచి ఇరవై ఐదు హెలికాప్టర్లు పడతాయి. ఇప్పటికే బీజేపీ పన్నెండు హెలికాప్టర్లను బుక్ చేసింది. కాంగ్రెస్, ఆర్జేడీ కలిసి ఎనిమిది హెలికాప్టర్లు అయితే బుక్ చేసాయి. వాళ్ళకి నాలుగు హెలికాప్టర్లు ఇప్పటికే కన్ఫర్మేషన్ ఇచ్చేసాయి. మరో నాలుగు హెలికాప్టర్లు కన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే సింగిల్ ఇంజిన్ హెలికాప్టర్లు ఏమొచ్చేసి లక్ష నుంచి లక్షన్నర వరకు ఉంటాయి మామూలుగా సాధారణ రోజుల్లో. అదే డబుల్ ఇంజిన్ అయితే మూడు నుంచి నాలుగు లక్షలు ఉంటాయి గంటకి. కానీ ఇప్పుడు ఎలక్షన్లో మాత్రం సింగిల్ ఇంజిన్కి రెండు నుంచి రెండున్నర లక్షలు, అదే డబుల్ ఇంజిన్కి ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు వసూలు చేస్తున్నాయి ఇప్పుడు హెలికాప్టర్ సంస్థలు. అంటే ఈ రాజకీయ ఓట్లు ఉన్నప్పుడు హెలికాప్టర్లు విపరీతంగా దన్నుకుంటాయి. అవి కూడా ఏదైనా సరే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న విధంగానే ఇప్పుడు అన్ని సంస్థలు, మనుషులు, వ్యవస్థలు అన్ని అలా తయారయ్యాయి.